బ్రిటన్లో మరో Breaking News. భారతీయ విద్యార్థులకు ఆస్ట్రేలియా ప్రభుత్వం షాక్ ఇచ్చింది. విద్యార్థుల్ని హై రిస్క్ కేటగిరీలో ఉంచింది. దీంతో భారతీయ విద్యార్థులు స్టూడెంట్ వీసాల మంజూరులో చాలా ఇబ్బందులు ఎదుర్కొనున్నారు. హై రిస్క్ కేటగిరీ అంటే అసెస్మెంట్ లెవెల్ త్రీ లేదా ఏఎల్ త్రీ కేటగిరీ. ఈ కేటగిరీలో దక్షిణాసియా దేశాలైన నేపాల్, బంగ్లాదేశ్, భూటాన్, పాకిస్తాన్ ఉన్నాయి. ఇప్పుడు ఆ జాబితాలో ఇండియాను కూడా చేర్చింది ఆస్ట్రేలియా. గతంలో ఇండియా ఏఎల్ టూలో ఉండేది. ఏఎల్ త్రీ కేటగిరీలో ఉండటం వల్ల డాక్యుమెంట్ వెరిఫికేషన్ కఠినంగా ఉంటుందని, అదనపు తనిఖీలు నిర్వహిస్తారని నిపుణులు చెబుతున్నారు. కొత్త రూల్స్ వల్ల విద్యార్థుల ఫైనాన్స్ స్టేటస్, ఇంగ్లీష్ స్పీకింగ్, తాత్కాలిక వసతి వంటి అంశాల విషయంలో కఠినంగా వ్యవహరిస్తారు. ఇటీవల కేరళలో ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్ రాకెట్ బయటపడింది. విదేశాల్లో చదివే విద్యార్థులకు ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చినట్లు తేలింది. ఇలాంటి సర్టిఫికేట్ల నేపథ్యంలో ఇండియా పైన ఆస్ట్రేలియా కఠిన ఆంక్షలు విధించినట్లు తెలుస్తోంది. నిజానికి ఆస్ట్రేలియాలో చదివే విదేశీ విద్యార్థుల్లో ఇండియన్స్ ఎక్కువగా ఉంటారు. అయినప్పటికీ ఇండియాను ఎల్ త్రీలో చేర్చింది ఆస్ట్రేలియా. జనవరి ఎనిమిది నుంచి ఈ కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చాయి. దీనివల్ల అర్హులైన ఉత్తమ విద్యార్థులకు మాత్రమే అవకాశాలు దొరుకుతాయని ఆస్ట్రేలియా చెబుతోంది.